ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు హాజరయ్యారు. రైతులు హాజరవడానికి ప్రధాన కారణం ప్రతి గ్రామంలో కూడా ఈవేళ యూరియా కానీ డిఏపి కానీ కొరత ఏర్పడింది. యూరియా డిఏపి అందక రైతులు అష్ట కష్టాలు పడుతుంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండుగా అని మాట్లాడుతున్నారు. అచ్చెన్నాయుడు గారు యూరియా కోసం క్యూ లైన్లో నిల్చుంటే తప్పేముంది అని చెప్పి అడుగుతున్నారు. బఫే మిల్స్కి వెళ్తే ప్లేట్ పట్టుకోరా, యూరియా బస్తా కోసం యూరియా బస్తా కోసం నిలబడితే తప్పేమని మాట్లాడుతున్నారు. యూరియా అధికం వాడితే రోగాలు వస్తాయని చెప్పి అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు. ఏం మరి మీ నాన్న కానీ మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ అన్నమే కదా తింటున్నారు, ఎన్ని జబ్బులు మీకు వచ్చాయని అచ్చెన్నాయుడు గారికి అడుగుతున్నాం. మరి మీకు యూరియా ఇన్ని సంవత్సరాలుగా, మీకు ఇప్పుడు ఒక 50-55 సంవత్సరాల వయసు అవుతుంది. మరి మీ తల్లిదండ్రులు మీ కుటుంబ సభ్యులు అనేక మంది ఉన్నారు, మరి ఆ జబ్బులన్నీ మీకు వచ్చాయా అని అచ్చెన్నాయుడు గారికి అడుగుతున్నాం. అందుకే రైతుల కష్టాలు తెలియకుండా, రైతుల తాలూకా బాధలు తెలుసుకోకుండా ఏసీ గదుల్లో ఉండి ఇష్టారాజ్యంగా మాట్లాడడం భావ్యం కాదని చెప్పి కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఈవేళ రైతుల తాలూకా బాధలు మనం ఒకసారి గమనిస్తే ప్రతి గ్రామంలో కూడా యూరియా డిఏపి అందక ఇబ్బంది పడుతున్నారు. యూరియా కోసం ఒకటే మాట్లాడుతున్నారు, కనీసం క్యూ లైన్లో నిల్చున్నా సరే మనిషికి ఒక బస్తానే ఇవ్వండి అని చెప్పి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే సెంటర్ల ద్వారా ప్రతి విలేజ్లో కూడా గ్రామ స్థాయిలో ఆర్బీకే కేంద్రాల ద్వారా అగ్రికల్చర్ అసిస్టెంట్లు పెట్టి సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ప్రతి ఇంటికి అడిగి ఈ సంవత్సరంలో ఎంత ఉపాధి జరిగింది, ఎంత మొత్తాన యూరియా అవసరం ఉంది, ఎంత మొత్తాన డిఏపి అవసరం ఉందని చెప్పి మరి రైతులకి కోరుండి మరి ప్రభుత్వ అధికారులు వెళ్ళి అడిగే పరిస్థితి ఉండేది. బ్రోకర్లు పెట్టుకుని అగ్రికల్చర్ అసిస్టెంట్లను పక్కన పెట్టేసి మరి ఈవేళ కోఆపరేటివ్ సొసైటీల ద్వారా యూరియా ఇచ్చి మరి అలాగే ప్రైవేట్ డీలర్లకు యూరియా అందించి పూర్తిగా బ్రోకర్ చేసి ఒరిస్సాకు యూరియా తరలించి ఇక్కడున్న రైతులకు అందించకుండా ఆలోచిస్తున్నారు. అందుకే ఇంత పెద్ద ఎత్తున ఈవేళ రైతులు రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఉద్యమాన్ని కూడా పూర్తి స్థాయిలో అణగదొక్కాలని ఇక్కడున్న డిఎస్పీ గారు, ఇద్దరు సిఐలు, మరి 4-5 స్టేషన్లో ఉన్న ఎస్ఐలు, పెద్ద ఎత్తున పోలీస్ కానిస్టేబుళ్లు ఈవేళ మేము ఎక్కడ ఉంటే అక్కడికి హౌస్ అరెస్టులు చేసి ప్రతి వ్యక్తికి ఎంపీపీలని, జెడ్పీటీసీలని, మండల పార్టీ ప్రెసిడెంట్ని, మరి గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచుల్ని హౌస్ అరెస్టులు చేసి ఇబ్బందులు పెట్టి దౌర్భాగ్యంగా వ్యవహరించారు. మేము ఉదయం నేను అక్కడి నుంచి బయలుదేరుతున్నప్పుడు ఒక ఇద్దరు ఏఆర్ కానిస్టేబుల్, మరి డిఎస్పీ గారి ప్రెసిడెన్సీలోనే కానిస్టేబుల్ పీకపట్టి నాకు వెనక్కు నెట్టేస్తుంటే మేము అనుకున్నాం ఇంత దౌర్భాగ్యంగా ఎప్పుడూ చూడలేదు. మేము చెప్తుంది అయితే కేవలము ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మాత్రమే మేము బయలుదేరాము. ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ మాత్రమే ఇస్తాము. మా నాయకుడు జిల్లా పార్టీ అధ్యక్షులు వస్తున్నారు, మరి ఈ జిల్లా అబ్జర్వర్ వస్తున్నారు, వాళ్ళ ప్రెజెన్సీలో మేము రిప్రజెంటేషన్ ఇస్తాము. ఇది రైతులకు సంబంధించిన అంశము. ఇంత విషయాన్ని మీరు మరి దీన్ని జటిలం చేయకండి అని చెప్పి రిక్వెస్ట్ చేసినా సరే మాకు ఇబ్బంది పెట్టారు. పాతపట్నం నుంచి వస్తున్న ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి గారికి కారు అటకాయించి అక్కడే అల్లరి పెట్టి ఆమె ఇక్కడికి రాకుండా, ఆమె వస్తుంది ఎందుకు సుదూర ప్రాంతాల నుంచి, కొండల ప్రాంతం నుంచి రైతు కష్టాలకి చెప్పడానికి కోసం ఆర్డీఓ కలవడానికి వస్తే మరి ఆవిడకి కూడా అక్కడ అల్లరి పెట్టి నిర్బంధించడానికి ప్రయత్నం చేశారు. అందుకు ఎంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని మనం మునుపు ఎప్పుడు చూడలేదు. ఇప్పటికైనా సరే మేము ఒకటే కోరుతున్నాం, మా కష్టాలు మా బాధలు పక్కన పెట్టండి, మీరు రైతులకు యూరియా అందించండి, రైతు అవసరాన్ని తీర్చండి, కళ్ళు తెరిచి ఇప్పటికైనా ఆలోచన చెయ్యండి, అసలు కింద స్థాయిలో ఏం జరుగుతుందో మీరు అర్థం చేసుకోండి అని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి, మేము వ్యవసాయ శాఖ మంత్రి గారు చేతని మంత్రి, ఎందుకంటే ఆ శాఖ చేయలేకపోయాడు. ఈ జిల్లా వ్యవసాయ ఆధారపడిన జిల్లా. ఈ జిల్లాలో ఏ ప్రాంతంలో ఎంత మొత్తాన రైతులు ఉబాలు ఉడిచారో వాళ్ళకి తెలుసుకోవాల్సిన అవసరం వ్యవసాయ శాఖ మంత్రి ఉంది. స్వయంగా కలెక్టర్ గారు నిన్న మళ్ళా పూర్తి స్థాయిలో మేము మండిస్తున్నాము, మీరు యాజిటేషన్కి వెళ్ళడం లేదని కలెక్టర్ పరిస్థితి. ఆర్డీఓ ఒక మండలం వెళ్ళాడు, కలెక్టర్ ఒక మండలం వెళ్ళాడు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు మరి విఆర్ఓలు గ్రామ గ్రామాల ఇంటింటికి వెళ్ళినా సరే ఈవేళ రైతులు చూడండి పెద్ద ఎత్తున ఎలా వచ్చారో వాళ్ళ తాలూగా పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని భాగస్వాములు అయ్యారు. ఇది శభాష్. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసిన తప్పుని మేము ఎత్తి చూపించే కార్యక్రమం చేశాం. ఉదయం ఈ 15 రోజుల్లో 20 రోజుల్లో మీరు యూరియా అందిస్తే ఈ పంట చేతికొంటుంది. ఇప్పుడు కూడా మీరు అందించకపోతే ఈ సంవత్సరం రైతులకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కనీసం రైతులు ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ ఇచ్చి వాళ్ళు ఆదుకోమని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. Thank you.